Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, Telangana రాష్ట్రంలో కొత్తగా bhubharati అమల్లోకి వచ్చింది. ఈ bhubharatiలో భూమికి సంబంధించిన సమస్యలు ఏ మాడ్యూల్లో అంటే ఏ ఆప్షన్లో అప్లై చేసుకోవచ్చు, దానికి సంబంధించిన సమస్యలు ఏమేమి ఉంటాయి, దానికి పరిష్కారాలు కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. భూమికి సంబంధించి పట్టాదారులు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. దీనికి సంబంధించి ఏ సమస్యకు ఏ పరిష్కారము మరియు ఏ మాడ్యూల్లో అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఈ వీడియోలో పట్టాదారులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన 40 సమస్యల గురించి వివరిస్తున్నాను. దానికి పరిష్కారాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. రిజిస్ట్రేషన్ కోసం ఎక్కడికి వెళ్ళాలి? స్లాట్ బుకింగ్ రసీదులో సూచించిన విధంగా తహసీల్దార్ కమ్ జాయింట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీనికోసం మీరు ఆన్లైన్లో కానీ మీ సేవలో కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, రిజిస్ట్రేషన్ కోసం తీసుకెళ్లాల్సిన పత్రాలు ఏమిటి? విక్రేత యొక్క పట్టాదారు పాస్బుక్ మరియు ఆధార్ కార్డు, కొనుగోలుదారుకు సంబంధించిన ఆధార్ కార్డు, పాస్బుక్ ఉంటే తీసుకెళ్ళాలి, లేకపోతే అవసరం లేదు. రిజిస్టర్ చేయవలసిన original documents, original e stamps, e challan paper, రెండు పార్టీల పాన్ కార్డు, పాన్ కార్డు లేకుంటే ఫామ్ 61 ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇద్దరు సాక్షులకు సంబంధించిన ఆధార్ కార్డులు, ఈ ట్రాన్సాక్షన్లో ఇంకా ఎవరైనా పార్టీలు ఉంటే వారు కూడా తమ యొక్క డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి, రిజిస్ట్రేషన్ సమయంలో ఎవరెవరు అందుబాటులో ఉండాలి? విక్రేత, కొనుగోలుదారు మరియు ఇద్దరు సాక్షులు ఆధార్ కార్డుతో సహా హాజరు కావాలి. సమ్మతించే పార్టీలు ఇంకా ఎవరైనా ఉంటే వారు కూడా హాజరు కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, ఒక పత్రానికి సాక్షిగా ఎవరు సంతకం చేయవచ్చు? పత్రంలో పార్టీ కాని వారు అంటే అమ్మకందారు కానీ కొనుగోలుదారు కాకుండా 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న ఏ వ్యక్తి అయినా సాక్షిగా సంతకం చేయవచ్చు. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, రిజిస్టర్ డాక్యుమెంట్ నాకు ఎప్పుడు వస్తుంది? రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అదే రోజున డాక్యుమెంట్ను చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ప్రశ్న ఏమిటంటే, వ్యవస్థ ద్వారా అంటే సిస్టమ్ ద్వారా రూపొందించబడిన రిజిస్ట్రేషన్ డీడ్ పత్రాన్ని ఉపయోగించడం తప్పనిసరి కాదా, లేదా పౌరుడు రిజిస్ట్రేషన్ కోసం తన సొంత పత్రాన్ని తీసుకురావచ్చా? దీని సమాధానం వచ్చేసి, సిస్టమ్ రూపొందించిన రిజిస్ట్రేషన్ డీడ్ పత్రాన్ని ఉపయోగించుకునే లేదా రిజిస్ట్రేషన్ కోసం తన సొంత పత్రాన్ని తీసుకురావడానికి పౌరుడికి పూర్తి ఎంపిక ఉంది. రిజిస్ట్రేషన్ సమయంలో తహసీల్దార్కు దీని గురించి తెలియజేయాలి. తద్వారా సరైన పత్రం ముద్రించబడుతుంది. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, చెల్లింపు తర్వాత అంటే పేమెంట్ తర్వాత రిజిస్ట్రేషన్ దరఖాస్తును సవరించవచ్చా? షెడ్యూలు చేయబడిన రిజిస్ట్రేషన్ తేదీ వరకు వినియోగదారుడు దరఖాస్తును సవరించవచ్చు. అంటే పేమెంట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కన్నా ముందు ఏదైనా డాక్యుమెంట్లో తప్పులుంటే సవరించుకోవచ్చు. ఇంకో ప్రశ్న చూద్దాం. bhubharati ప్రారంభించడానికి ముందే నేను భూమిని కొనుగోలు చేశాను, కానీ మ్యూటేషన్ జరగలేదు. నేను పీపీవీని ఎలా పొందగలను, అంటే పాస్బుక్ ఎలా పొందవచ్చు? దీని సమాధానం వచ్చేసి, bhu bharathi portal యొక్క సిటిజన్ లాగిన్లో అప్లై ఫర్ మ్యూటేషన్ ఆప్షన్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే రిజిస్ట్రేషన్ చేసి కొత్త పట్టాదారు పాస్బుక్ను ఇష్యూ చేస్తారు. నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, ఆస్తి విభజన అంటే పార్టీషన్ ఎలా చేయాలి?
దీనికి సమాధానం, అన్ని పార్టీలకు ఆస్తిలో వాటా సాధారణ హక్కు ఉంటే కుటుంబ సభ్యులలో bhubharati మాడ్యూల్లో విభజన చేయవచ్చు. ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా విభజన జరిగితే అటువంటి ఇన్స్ట్రుమెంట్ తప్పనిసరిగా మాడ్యూల్లో నమోదు చేయబడాలి మరియు ఈ మాడ్యూల్ విభజన చేయడానికి అందరికీ అందుబాటులో ఉంటుంది. రిజిస్టర్ చేయబడినా చేయకపోయినా ఏ రకమైన విభజనకైనా స్టాంపు డ్యూటీ చెల్లించాలి. విభజనకు సంబంధించిన పార్టీలు అసమాన వాటాల విభజనను అమలు చేయడానికి అంగీకరించవచ్చు. పదో ప్రశ్న వచ్చేసి, భూభారతిలో సక్సెషన్ వారసత్వం కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? మరణించిన పట్టాదారు యొక్క అన్ని చట్టపరమైన వారసులు వారసత్వ దరఖాస్తు అప్లికేషన్ ఫర్ సక్సెషన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇందులో అసైన్డ్ భూములు వితౌట్ పాస్బుక్ మరియు పాస్బుక్తో సహా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సక్సెషన్ కోసం అంటే వారసత్వం కోసం తీసుకెళ్లాల్సిన పత్రాలు ఏమిటి? ఏమేమి తీసుకెళ్లాలంటే మరణ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం, చట్టపరమైన వారసుల ఉమ్మడి ఒప్పంద పత్రం మరియు ఇతర సంబంధిత పత్రాలు ఏమైనా ఉంటే తీసుకెళ్లాల్సి ఉంటుంది. వ్యవసాయ భూమిని నాలాగా మార్చవచ్చా? ఎస్, మార్చవచ్చు. వ్యవసాయ భూమిని నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్గా మార్చవచ్చు. అప్లికేషన్ ఫర్ నాలాలో పీపీబీ నంబర్ కోసం దరఖాస్తు చేయవచ్చు. స్లాట్ బుకింగ్ అందుబాటులో రాకముందే నాలా ఛార్జీలను మీరు చెల్లించవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన ఛార్జు మీకు సిస్టంలో చూపిస్తుంది. పీపీబీ జారీ చేయబడిన, పాస్బుక్ జారీ చేయబడని, డిఎస్ పూర్తి చేయబడని మరియు డిఎస్ కాని కారణాన్ని నాలా PPB not issued, not done గుర్తించిన భూమిని నాలాగా మార్చవచ్చా? అటువంటి సందర్భాలలో అప్లికేషన్ ఫర్ నాలా వితౌట్ పాస్బుక్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆ భూమిని నాలాగా కూడా మార్చవచ్చు. రుణం తిరిగి చెల్లించిన తర్వాత భూమిపై సృష్టించబడిన తనఖా మార్ట్గేజ్ను ఎలా తొలగించాలి? పట్టాదారుడు మార్ట్గేజ్ రిజిస్ట్రేషన్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకొని రికన్వేయన్స్ డీడ్ను అప్లై చేసి తన యొక్క మార్ట్గేజ్ను తీసివేయచ్చు. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి, వ్యవసాయ భూమిని ఎలా లీజుకి ఇవ్వాలి? పట్టాదారుడు తన వ్యవసాయ భూమిని పర్సన్స్ లేదా సంస్థలకు లీజుకు రిజిస్ట్రేషన్ మాడ్యూల్లో రిజిస్ట్రేషన్ ఆఫ్ లీజును ఉపయోగించి లీజుకు ఇవ్వవచ్చు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాము. నేను bhubharati రాకముందే జీపీఏ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. జీపీఏ ఉపయోగించి నేను భూమిని ఎలా అమ్మగలను? GPA holder registered GPA document వివరాలను ఉపయోగించి GPA, SPA, executed GPA module కోసం దరఖాస్తు చేసుకోవాలి. కలెక్టర్ ఆమోదం తర్వాత జనరేట్ చేయబడిన జీపీఏ నంబర్ ఆధారంగా జీపీఏ హోల్డర్ తన యొక్క లావాదేవీలను ఈజీగా చేయవచ్చు. ఇంకో ప్రశ్న చూద్దాం. జీపీఏ అప్లికేషన్ మరియు జీపీఏ రిజిస్ట్రేషన్ మధ్య తేడా ఏమిటి? జీపీఏ అప్లికేషన్ జీపీఏ హోల్డర్ ఒక నిర్దిష్ట సర్వే నంబర్లో నిర్దిష్ట డీడ్లను మాత్రమే నిర్దిష్ట కాలానికి అమలు చేయడానికి అనుమతిస్తుంది. అయితే జీపీఏ రిజిస్ట్రేషన్ జీపీఏ హోల్డరు పట్టాదారు యొక్క అన్ని సర్వే నంబర్లకు ఎటువంటి కాలపరిమితి ముగియకుండా అన్ని రకాల డీడ్లను అమలు చేయడానికి అనుమతిస్తుంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న చూద్దాము. డిఏజీపీఏ అంటే ఏమిటి? పట్టాదారు భూమి అభివృద్ధి కోసం డెవలపర్ సంస్థకు జారీ చేయగల అభివృద్ధి ఒప్పందం cum general power of attorney DAGPA అంటారు. ఇప్పుడు ఇంకో ప్రశ్న చూద్దాము. నిషేధిత ఆస్తుల జాబితా నుండి సర్వే నంబర్ తొలగింపు కోసం మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి?
నిషేధిత ఆస్తుల జాబితా నుండి తొలగించడానికి grievance relating to prohibited properties లిస్ట్లో మనము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకో ప్రశ్న, నా భూమిని ఆర్జిత భూములు అక్వైర్డ్ ల్యాండ్స్ కింద గుర్తించారు. ఆర్జిత భూమి నుండి తొలగింపునకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? స్వాధీనం చేసుకున్న భూమి నుండి తొలగింపు కోసం భూభారతిలో grievance relating to acquired lands అనే మాడ్యూల్ ఉంది. అందులో దరఖాస్తు చేసుకుంటే దానికి సంబంధించిన విచారణ తర్వాత అందులో నుంచి తీయడం జరుగుతుంది. నాకు అనుకూలంగా కోర్టు డిగ్రీ వచ్చింది మరియు bhubharati రికార్డులో నేను అమలు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏమి చేయాలి? కోర్టు డిగ్రీ వివరాలను PPB application for court case మాడ్యూల్లో సిటిజన్ లాగిన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. పౌరుడు భూభారతి పోర్టల్లో కోర్టు ఆర్డర్ కాపీని అప్లోడ్ చేయాలి. ఈ కేసులలో సంబంధిత జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకుంటారు. నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే, భూభారతిలో ఎక్స్పైర్డ్ బంధువు పేర్లను పునరుద్ధరించాలని కోర్టు తీర్పు ఇచ్చింది. పై తీర్పును భూభారతిలో అమలు చేయడానికి ఏ ప్రక్రియ ఉంటుంది? పౌరుడు పట్టాదారు ఎక్స్పైర్డ్ అనే ఆప్షన్ను పీపీబీ కోర్టు కేసు మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పౌరుడు కోర్టు తీర్పు వివరాలను అందించాల్సి ఉంటుంది. భూభారతి పోర్టల్లో కోర్టు ఆర్డర్ కాపీని కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వివాదంలో ఉన్న కోర్టు కేసు పెండింగ్లో ఉన్న లావాదేవీల నుండి నా సర్వే నంబర్ను బ్లాక్ చేయడానికి ఉన్న ప్రక్రియ ఏమిటి? కోర్టు కేసులు అండ్ ఇంటిమేషన్లు మాడ్యూల్లో సిటిజన్ లాగిన్ ద్వారా కోర్టు ఆర్డర్ వివరాలను అందించడం ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. పౌరుడు కోర్టు ఆర్డర్ కాపీని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వివాదం మరియు కోర్టు కేసుల కింద ఉంచబడిన లావాదేవీల నుండి సర్వే నంబర్లను అన్బ్లాక్ చేయడానికి ఉన్న ప్రక్రియ ఏమిటి? కోర్టు కేసులు అండ్ ఇంటిమేషన్ మాడ్యూల్లో సిటిజన్ లాగిన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దీనిని జిల్లా కలెక్టర్ పరిశీలిస్తారు. పై కేసులో పౌరుడు కోర్టు ఆర్డర్ కాపీని కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న చూద్దాం. నేను భూభారతికి ముందు వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చాను. కానీ bhubharati పోర్టల్లో ఇప్పటికీ వ్యవసాయ భూమిగానే చూపిస్తుంది. భూమి స్థితిని నాలాగా ఎలా మార్చాలి? ఈ ఫిర్యాదు పరిష్కారం కోసం పౌరుడు పెండింగ్ నాలా మాడ్యూల్ అప్లికేషన్ ఫర్ పెండింగ్ నాలాలో దరఖాస్తు చేసుకోవాలి. వినియోగదారుడు మునుపటి చెల్లింపు యొక్క చాలాన్ వివరాలను అందించడం ద్వారా ఇప్పటికే ఉన్న మార్పిడి ఎగ్జిస్టింగ్ మార్పిడి కింద ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అప్లై చేయాలి. చాలాన్ వివరాలు అందుబాటులో లేకపోతే పైన పేర్కొన్న విషయంలో తదుపరి చర్య తీసుకోవడానికి జిల్లా కలెక్టర్ సూచించిన ప్రొఫార్మాలో సమాచారాన్ని అందించాలి. 26వ ప్రశ్న చూద్దాం. కోర్టు ప్రతినిధి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి నేను దరఖాస్తు చేసుకోవచ్చా? అయితే ప్రక్రియ ఏమిటి? అవును, bhubharati పోర్టల్లోని కోర్టు ప్రతినిధి మాడ్యూల్ ద్వారా రిజిస్ట్రేషన్ కోసం పౌరుడు రిజిస్ట్రేషన్ త్రూ కోర్టు రిప్రజెంటేటివ్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది కోర్టు ఆదేశం ఆధారంగా కోర్టు ప్రతినిధి ద్వారా రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి వీలు పడుతుంది. ఇల్లు, ఇంటి స్థలం పేరుతో భూమి నమోదు చేయబడిన పట్టాదారు పాస్బుక్కి దరఖాస్తు చేసుకోవచ్చా? అయితే ప్రక్రియ ఏమిటి? అవును, అప్లై చేసుకోవచ్చు. పౌరుడు పీపీబీ లేదా నాలా మార్పిడి జారీలో దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ పేరు issue of PPB where name is shown as హౌస్గా చూపబడింది. ఇక్కడ పట్టాదారు పేరు ఇల్లు, ఇంటి స్థలం పేరుతో మరియు ఖాతా సంఖ్య వచ్చేసి 30000101గా నమోదు చేయబడింది.
ఇల్లు, ఇంటి స్థలం పేరు మీద భూమి నమోదు చేయబడిన నాలా మార్పిడికి నేను దరఖాస్తు చేసుకోవచ్చా? అవును అయితే ప్రక్రియ ఏమిటి? అవును, అప్లై చేసుకోవచ్చు. పౌరుడు పీపీబీ జారీ లేదా నాలా మార్పిడిలో పేరు ఇల్లు, ఇంటి స్థలంగా చూపబడింది మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ ఇల్లు, ఇంటి స్థలం పేరులో పట్టాదారు పేరు నమోదు చేయబడి ఖాతా సంఖ్య వచ్చేసి 30000101గా నమోదు చేయబడి ఉంటుంది. మేము డూప్లికేట్ పాస్బుక్ కోసం చాలాసార్లు దరఖాస్తు చేసుకున్నాం, కానీ ప్రింటింగ్ కోసం పంపలేదు. దాన్ని ఎలా పరిష్కరించాలి? గ్రామంలో పట్టాదారుడికి ఒకే ఆధార్ నంబర్తో ఒకటి కంటే ఎక్కువ ఖాతాలుంటే అది ముద్రణకు పంపబడదు. దరఖాస్తుదారుడు ఖాతా విలీనం అప్లికేషన్ ఫర్ ఖాతా మర్జింగ్ మాడ్యూల్లో విలీనం కోసం దరఖాస్తు చేసుకోవాలి. 30వ ప్రశ్న చూద్దాం. పట్టాదారు ఒకే గ్రామంలో రెండు ఖాతాలను కలిగి ఉంటే ఎలా విలీనం చేయాలి? పట్టాదారు ఖాతా మర్జింగ్ అప్లికేషన్ ఫర్ ఖాతా మర్జింగ్లో దరఖాస్తు చేసి ఖాతా విలీనం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ రెండు ఖాతాలకు ఒకే ఆధార్ నంబర్ ఉండాలి. మరో ప్రశ్నను చూద్దాం. ఖాతా విలీన మాడ్యూల్ ఆర్గనైజేషన్ పీపీబీకి వర్తిస్తుందా? అవును, ఆర్గనైజేషన్ పీపీబీకి కూడా ఖాతా విలీన మాడ్యూల్ వర్తిస్తుంది. కానీ ఇది మాడ్యూల్లోని సిఐఎన్ నెంబర్తో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు భూమి పాస్బుక్లో తప్పుల గురించి ప్రశ్నలు చూద్దాం. భూభారతిలో పట్టాదారు పేరు తప్పుగా నమోదు చేయబడింది. పట్టాదారు పేరును ఎలా సరిదిద్దాలి? ఇంటి పేరు, పూర్తి పేరు, స్పెల్లింగ్ మిస్టేక్స్ కోసం పట్టాదారుడు మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ మాడ్యూల్లో అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలి. ఇంకో ప్రశ్న, భూమి స్వభావము, భూమి వర్గీకరణ, భూభారతిలో ఏ భూమిని సేకరించారు, భూమి రకం తప్పుగా నమోదు చేశారు. భూభారతిలో దీన్ని ఎలా సరిదిద్దాలి? దీని సమాధానం, భూమి స్వభావం మార్పు, భూమి వర్గీకరణ మార్పు, భూమి స్వాధీనం చేసుకున్న విధానం మార్పు, భూమి రకం మార్పు కోసం మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్లో దరఖాస్తు చేసుకోవాలి. దీన్ని పట్టాదారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. భూమి స్వభావం పట్టా, కానీ ఆ ట్రాన్సాక్షన్ స్టేటస్ అసైన్ ల్యాండ్గా చూపిస్తుంది. దీన్ని ఎలా చేంజ్ చేయాలి? పౌరుడు మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్లో స్వభావం మార్పు, భూమి వర్గీకరణ మార్పు, భూమి స్వాధీనం చేసుకున్న పద్ధతి మరియు మార్పు ఎంపిక సవరణ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రశ్న చూద్దాం. భూభారతిలో భూమి విస్తీర్ణం తప్పుగా నమోదు చేయబడింది. దాన్ని ఎలా సరిదిద్దాలి? పౌరుడు మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ ఎక్స్టెంట్ సవరణ కోసం అప్లై చేసుకోవాలి. ధృవీకరణ తర్వాత పరిధిని సరిచేయబడుతుంది. ఇంకో ప్రశ్న చూద్దాం. నాకు గ్రామంలో భూమి ఉంది, పాత పాస్బుక్ కూడా ఉంది, కానీ భూభారతిలో సైన్ లేదు. మిస్సింగ్ సర్వే నంబర్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సమస్య పరిష్కారం కావడానికి పౌరుడు missing survey number, sub division number ఎంపిక చేసుకొని మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మరో ప్రశ్న, నా తండ్రికి గ్రామంలో భూమి ఉంది మరియు పాత పాస్బుక్ కూడా ఉంది, కానీ భూభారతిలో పేరు లేదు. ఆయన మరణించారు. మరణించిన పట్టాదారు సర్వే నంబర్ మిస్సింగ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సమాధానం, భూభారతిలో సర్వే నంబర్ సబ్ డివిజన్ లేని చోట మరణించిన పట్టాదారుడి పేరుతో పీపీబీ జారీ చేయడానికి తప్పిపోయిన survey number, sub division number కింద మిస్సింగ్ సర్వే నంబర్ సవరణ అభ్యర్థన దరఖాస్తు మాడ్యూల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి.
మరో ప్రశ్న, నా భూమి ప్రభుత్వ భూమిగా తప్పుగా నమోదు చేయబడింది, ఈ విషయాన్ని ఎలా పరిష్కరించుకోవాలి? పట్టా భూమిగా ఎలా సరిదిద్దుకోవాలి? నోషనల్ ఖాతా అన్ని రకాల నుండి పట్టా భూమి బదిలీ చేయడానికి సవరణ అభ్యర్థన దరఖాస్తు మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ భూమి నోషనల్ ఖాతాలో నమోదు చేయబడి ఉంటుంది. అంటే ప్రభుత్వ భూమి, నీటి పారుదల ప్రాజెక్టు, రోడ్లు, గృహస్థలాలు మొదలైనవి నోషనల్ ఖాతా అంటారు. మరో ప్రశ్న, bhubharatiకి ముందు భూమిని నాలా భూమిగా తప్పుగా మార్చారు. నాలా భూమి నుండి వ్యవసాయ భూమికి ఎలా మార్చాలి? మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్లో భూమి వినియోగాన్ని నాలా నుండి వ్యవసాయానికి మార్చుకోవడానికి ఆప్షన్ ఉంది. చివరి ప్రశ్న, bhubharati కంటే ముందే చదరపు గజాలలో కొంత భూమి అమ్ముడైంది, కానీ భూమిని మార్చలేదు. నా భూమి నుండి అమ్ముడైన విస్తీర్ణాన్ని ఎలా తగ్గించాలి? పౌరుడు మాడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ మాడ్యూల్లో bhubharatiకి ముందు చదరపు గజంలో అమ్ముడైన భూమి ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని దరఖాస్తు చేసుకోవాలి. ఆమోదం పొందిన తర్వాత అమ్ముడైన భూమిని నాన్ డిఎస్ కారణంతో గుర్తించవచ్చు. అమ్ముడైన కేసులు కానీ కొత్త విభాగం పట్టాదారు ఖాతాలోనే ఉంటాయి. మిగిలిన విస్తీర్ణం కొత్త ఉపవిభాగంగా వ్యవసాయ భూమిగా సంతకం చేయబడుతుంది. ఇలాంటి సమస్యలు కాకుండా ఇంకా కూడా ఏవైనా సమస్యలు ఉంటే నన్ను కామెంట్లో అడగవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.